హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. నేను పెట్టి దగ్గర దగ్గర ఇన్ని మంత్స్ అయినా కూడా నాకు సబ్స్క్రైబర్లు అనే వాళ్ళు గెయిన్ సరిగ్గా లేదు. ఇంకొకటి ఏంటంటే పర్సనల్ రీడింగ్కైనా దేనికైనా కూడా నాకంటే వెనకాల వచ్చిన వాళ్ళకు, నిన్న మొన్న వితిన్ 10 డేస్ పెట్టిన వాళ్ళకి బాగా సబ్స్క్రైబర్ అయిపోయారు. రీజన్ ఏంటి అంటే కనుక వాళ్ళలాగా షుగర్ కోటింగ్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు, నేను పెట్టలేదు. సో వాళ్ళ ఛానల్ గురించి చెప్పడం కాదు, వాళ్ళు ప్రతిసారి మీ పర్సన్ వచ్చిండ్రు, మీ పర్సన్ అట్లా చేసిండ్రు అని చెప్పేసరికి అందరికీ అట్రాక్ట్ అయిపోయి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు. నేను ఇక్కడ మీరు ఎలా ఉండాలి మీ పర్సన్తో, నిజంగా అతను వస్తుండా లేడా, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను కాబట్టి మీ అందరికీ నా వీడియోస్ నచ్చట్లేదు అనుకుంటున్నాను నేను మేబీ. సో అందుకని చెప్పేసి నాకు ఇప్పటి వరకు ఒక సబ్స్క్రైబర్స్ కానీ, ఒక ఏమంటారు వాచ్ టైం పెరగడం కానీ దేనికి లేదు. సో వాళ్ళలాగా షుగర్ కోటింగ్ ఇవ్వట్లేదని చెప్పేసి నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ టైం కానీ లభించడం లేదా అన్నది నాకు అర్థం అవ్వట్లేదు ఎందుకు. సో నాకు కూడా బాగా దాన్ని అనిపించింది. సో మీకు చెప్పాలని అనుకున్నాను కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తున్నాను నేను ప్రజెంట్. సో ఈరోజు వీడియోలోకి వెళ్దాం మనం. పేరు నేను చెప్పలేను కానీ ఇద్దరు ముగ్గురిని చూసాను నేను. వాళ్ళు పెట్టి వితిన్ 10 డేస్ కూడా కాలేదు, దగ్గర దగ్గర వాళ్ళకు 1000 సబ్స్క్రైబర్లు వచ్చేసారు. సో వాళ్ళు అంత బాగా చెప్పారా అని నేను చూసా, లేదు, ఎక్కడ చూసినా షుగర్ కోటింగే అక్కడ. సో అలాంటి వాళ్ళు మీకు నచ్చుతున్నారా? సో అలా అయితే నేను చేయలేను, మోసం ఉన్నది ఉన్నట్టే చెప్తాను నేను. ఇప్పటివరకు నా పర్సనల్ రీడింగ్ది కూడా చాలామందికి నేను ఫ్రీ రీడింగ్ ఇచ్చాను, మీ అందరికీ తెలుసు. నేను వీడియో త్రోగా కూడా వాళ్ళకి పెట్టాను నేను. సో నేను ఎలాంటి మనీ కూడా మీ నుండి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో కనీసం ఒక పర్సనల్ రీడింగ్ గురించి అయినా సరే, దేనికైనా సరే, నేను మీ గురించి అంత జెన్యున్గా ఉన్నప్పుడు మీరు మాత్రం నా గురించి అసలు కొద్దిగా కూడా ఈ ఛానల్ గురించి కూడా ఆలోచించట్లేదు అని అనిపించింది. సరే, ఇక అది మీ ఇష్టం. సో ఈరోజు రీడింగ్లోకి వెళ్దాము. ప్రజెంట్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ ఏంటి అనేది నేను చూడాలనుకుంటున్నా. మీరు ఫస్ట్ మీ కరెంట్ ఫీలింగ్ చూస్తాను, తర్వాత మీరు ఎలాంటివి ఎనర్జీలో ఉన్నారో, తర్వాత మీ పర్సన్ ఎలా ఉన్నారో అన్నది చూస్తాను. Please angel guide me. ఇది ఎవరైనా ఏ టైంలో అయినా చూడొచ్చు. సో ఇది మీరు చూసే టైంకి ఈ వీడియో మీకు రెజనెట్ అవుతుంది. సో ఇది ఎవరు గురించి చూస్తారు అంటే కనుక మీ మనసులో ఎవరో ఒకరైతే ఒక స్పెషల్ పర్సన్ ఎవరైతే ఉంటారో, అది ఎవరైనా కావచ్చు, ఎలాంటి రిలేషన్ అయినా పర్లేదు. సో వాళ్ళ గురించి మాత్రమే ఇది రెజనేట్ అవుతుంది. మీరు చూసే టైంకి ఇది కరెక్ట్ మీకు రెజనేట్ అవుతుంది. సో మీ పర్సన్ నేమ్ని ఒక 3 టైమ్స్ మీరు తలుచుకోండి. కాళ్ళు పడుతున్నాయి, ఎనర్జీస్ అంతా కొంచెం అప్ అండ్ డౌన్స్లో ఉన్నాయి మీ పర్సన్ది.
ఓకే, ప్రజెంట్ అయితే తను సిచ్యువేషన్ అసలు బాగాలేదండి. ఏంటంటే చాలామంది నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లో ఉండి ఉంటారు మేబీ. సో తనైతే తను ఏదన్నా తప్పు చేసి ఉంటారు, మీరు వాళ్ళ లైఫ్లో నుండి దూరం అయ్యి ఉంటారు, లేదా మీ మధ్యలో ఏదైనా చిన్న ఆర్గ్యూ అయ్యి ఒక డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది. సో దానివల్ల కూడా వాళ్ళు దూరం ఉంటున్నారు. కాకపోతే వాళ్ళు మీ దగ్గరికి రావడానికి కూడా భయపడుతున్నారు. కొద్దిగా వాళ్ళు ఏదైనా మళ్ళీ ఇప్పుడు ఏదైనా స్టెప్ చేసి వస్తే కనుక మళ్ళీ తిరిగి మీరు వాళ్ళతో గొడవ పడడం కానీ, అంటే వాళ్ళు చేసిన తప్పుకు గొడవపడి మొత్తానికి దూరం అయ్యే అవకాశం ఉంది ఇప్పుడు ఈసారి. సో అందుకని మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు. ఫస్ట్ వాళ్ళు చేసిన తప్పు వల్ల వాళ్ళు మీ దగ్గరకు వచ్చారనుకోండి, ఈసారి మీరు అడగకుండా ఊరుకోరు కదా. మీరు అడగడం, మళ్ళీ పెద్ద గొడవ జరగడం, ఈసారి మొత్తానికి బ్రేకప్ అయిపోతుందా అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. So please angel guide me. నా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్? నా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి, ఏం కార్డ్స్ పడతా ఉన్నాయి. Please angel guide me. నా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో నా వ్యూవర్స్ వాళ్ళు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? సో తిరగబడింది. One second. Please angel guide me. నా వీడియో చూసిన వ్యూవర్స్ ప్రజెంట్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? The sun. So మీరైతే ఒక మంచి న్యూ స్టార్ట్ చేశారు, మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ మొదలు పెట్టారు. ఆల్రెడీ ఈ పర్సన్ని మీరు కనుక అవాయిడ్ చేసేసి ఒక లేదంటే కొత్త పర్సన్తో ఒక న్యూ బిగినింగ్ చేశారా, లేదా మీ లైఫ్లో కానీ లేదా మీ స్టడీస్ కానీ మీ గ్రోత్ మీ కెరీర్ అని చెప్పేసి మీరు ఒక న్యూ స్టార్ట్ చేసి మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళిపోతున్నారు. ఈ పర్సన్ గురించి ప్రజెంట్ మీరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అనుకోవాలి. సో ఈ పర్సన్తో మాకు అవసరం లేదు, మేము ముందుకెళ్తున్నామని కూడా అనుకోవచ్చు కొన్ని విషయాలు. కొంతమంది మాత్రం వీళ్ళతో తిరిగి మళ్ళీ మేము న్యూ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, ఒక న్యూ బిగినింగ్ ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ ఏంటి చూద్దాం ఇప్పుడు. Please angel guide me.
సో మీ పర్సన్ ఎనర్జీస్ అస్సలు బాగాలేదు. తను చాలా ఫ్యామిలీ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, లేదా మీ మధ్య అయిన గొడవల వల్ల కానీ తను ఊపిరాడని పరిస్థితిలో ఉన్నారు. కాకపోతే ఒక చిన్న చివరి అవకాశం గురించి అతను ఎదురు చూస్తున్నారు మీ లవ్ విషయంలో. ఇప్పటివరకు తను చేసిన తప్పులు కావచ్చు, లేదంటే దేనివల్ల మీ మధ్య బ్రేకప్ అయ్యిందో, సో ఒక చిన్న అవకాశం గురించి ఎదురు చూస్తున్నారు. తనకు అయితే చిన్న ఒక హోప్ ఉంది, తిరిగి మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారు అన్న ఒక చిన్న హోప్తో మాత్రం మీ పర్సన్ బ్రతికున్నారు. మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటంటే ఈసారి వస్తే గొడవ జరిగేసి మరీ పెద్దగా డిస్టెన్స్ అయిపోయి దూరం అయిపోతారన్న భయంతో రాలేకపోతున్నారు. తన పరిస్థితి అసలు బాగాలేదండి. ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఇప్పటి వరకు అయితే మీ మధ్య ఒక ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అది తిరిగి రిపీట్ కాకుండా ఉంటుంది. ఇప్పటివరకు మీరు ఫేస్ చేసిన ప్రాబ్లం కానీ, ఏదైతే మీ మధ్య ఉన్న ప్రాబ్లం సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయ్యి ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. మీ పర్సన్ అండ్ మీ లైఫ్లో జరగబోతుంది. సో డివైన్ టైమింగ్ కోసం మీ పర్సన్ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఇప్పటివరకు మా మధ్య ఒక సర్కిల్ ఏదైతే ఉందో ఆ సర్కిల్ని ఎండ్ అయిపోయి న్యూ సర్కిల్ గురించి మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. సో కప్స్. సో చాలామంది ఏంటి అంటే మీరు ఒకవేళ చాలా పార్టీలకు, పబ్బులకు వెళ్ళి ఉండొచ్చు. సో ఆ విధంగానే తిరిగి మళ్ళీ ఒక పార్టీలు కానీ పబ్లు కానీ ఇంతకుముందు మీరు ఎలా కలిసి ఉన్నారో తిరిగి మళ్ళీ మేము అలాగే కలిసి ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. సో మీ పర్సన్ అయితే మీ గురించి హోప్స్ వదులుకోలేదు. మీ పర్సన్ అయితే హోప్స్ అనేది అసలు వదులుకోలేదు. Six of cups. మీరు మీ పర్సన్ అంటే మీ ఇద్దరికి రీయూనియన్ అయితే 100% ఉందండి, తిరిగి కలుస్తారు. మేబీ మీ పర్సన్ మీరు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, కొలీగ్స్, లేదంటే ఇంటి పక్క వాళ్ళు అలా కూడా ఉండి ఉండొచ్చు చాలామందికి. సో ఎంతమందికి ఇది రిజనేట్ అయినది అనేది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. త్వరలో మీకు ఒక మీరైతే బ్రేకప్లు ఉంటే కనుక తిరిగి మీ ఇద్దరు కలిసే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీకు ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా మీ పర్సన్కి మీరన్నా ఇవ్వచ్చు. సో లేదా ఏదైనా ఫంక్షన్ ఉంటే కనుక ఆ ఫంక్షన్లో కూడా తిరిగి కలిసే అవకాశం మీ ఇద్దరు ఉంది. The empress. Me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు అన్ని విధాలుగా పొటెన్షియల్గా ఉన్నవాళ్ళు, అందం కానీ, చదువు కానీ, లేదా జాబ్ పరంగా కానీ, సెల్ఫ్ ఇండిపెండెంట్ అని కూడా చెప్పొచ్చు. సో అన్ని విధాలుగా మీరున్న వాళ్ళు. సో అలాంటి పర్సన్గా మిమ్మల్ని మీ పర్సన్ ఊహించుకుంటున్నారు.
జడ్జిమెంట్. సో ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే జరిగిందో దానికి ఇది సెకండ్ కన్ఫర్మేషన్ ఏంటంటే అండి, నాకు ఒకటి కప్స్ ఒకటి వచ్చేసింది, జడ్జ్మెంట్ వచ్చేసింది. మీ మధ్య ఒక రీయూనియన్ కావాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒక రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు మీ మధ్య ఒక బ్యాడ్ సర్కిల్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేయమని చెప్పేసి డివైన్ని కోరుకుంటున్నారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని కూడా చెప్పొచ్చు మీ రిలేషన్కి. డెవిల్ చూశారు కదా, డెవిల్ ఇందాక కూడా వచ్చింది, నేను మళ్ళీ తీసేస్తా, మళ్ళీ డెవిల్ వచ్చింది. సో మీరు మీ పర్సన్ ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు. సో గొడవ పడడం, దగ్గర అవ్వడం, దూరం కావడం, ఎంతసేపు ఇదే రిపీట్ అవుతుంది. సో మీరు ఎంత వాళ్ళని దూరం పెట్టాలన్నా లేదా వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టాలన్నా కూడా అది పాసిబుల్ కాదు 100%. ఎందుకంటే మీ ఇద్దరు ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. మేబీ మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ అయితే ఉంది. అది ఎంతవరకు నిజం అన్నది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, మీ ఇద్దరి మధ్య ఉన్న థర్డ్ పార్టీ గురించి. సో మీ ఇద్దరు ఏంటంటే కొన్ని విషయాలకు అడిక్ట్ అయి ఉన్నారని కూడా చెప్పొచ్చు. ఒకరినొకరు మీరు ఎలా ఉన్నారంటే బాండింగ్ ఒకరి నుండి ఒకరు మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. సో ఎన్ని గొడవలున్నా ఎన్ని కొట్లాటలున్నా కూడా మీరు ఒకరి నుండి ఒకరు మూవ్ ఆన్ కావడం చాలా కష్టంగా ఉంది. గొడవ పడడం, కొన్ని రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, తిరిగి కలవడం. సో ఎంతసేపు మీకు ఇదే సర్కిల్ రీజన్ ఏంటి అంటే కనుక ఒక కర్మ సిచ్యువేషన్. ఇంకొకటి అంటే కొన్ని విషయాలలో మాత్రము ఈ నా వ్యూవర్స్ పర్సన్స్ కానీ చూస్తున్న నా వ్యూవర్స్ కానీ కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి ఉన్నారు. డ్రింకింగ్, స్మోకింగ్ అని కానీ లేదా అవన్నీ కాదు, కొన్ని ఇప్పుడు బాగా చాలామంది టీ తాగడము, టీవీ చూడడము, లేదా బాగా ఇలాంటి కొన్ని దానికి అడిక్ట్ అయ్యి ఉన్నారని కూడా చెప్పొచ్చు. టూ ఆఫ్ పెంటికల్, చాలామంది పర్సన్ ఎవరైతే ఉన్నారో మనీ పరంగా ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని చెప్పొచ్చు వాళ్ళు. సో అందుకని చెప్పేసి వాళ్ళు హ్యాండిల్ చేసుకోవడం కొద్దిగా కష్టం అవుతుంది. రెండు సిచ్యువేషన్ మధ్య స్ట్రగుల్ అవుతున్నారు మీ పర్సన్. సో ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అన్నది కూడా మీ పర్సన్కి అర్థం కావట్లేదు ప్రజెంట్. సో దానివల్ల కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. కొంతమంది విషయంలో చెప్తున్నాను కదా, వాళ్ళకు మనీ పరంగా ప్రాబ్లం ఫేస్ చేయడం వల్ల మీ రిలేషన్ నిలబెట్టుకోవడానికి ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో ఈ కెమెరా అనేది చాలా సెట్టింగ్ ప్రాబ్లం అయిపోయిందండి కొద్దిగా ఈరోజు. సో అందుకని చెప్పేసి పడిపోతూ ఉంది. సో స్ట్రెంగ్త్, సో మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావడానికి ఒక స్ట్రెంగ్త్ అనేది కూడా కొట్టుకుంటున్నారు. త్వరలో మీ దగ్గరికి రావాలి, ఒక రియూనియన్ చెయ్యాలి, మీతో కలిసి ఉండాలని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే ఉందో ఆ బ్రేకప్ సిచ్యువేషన్ పక్కన పెట్టేసి త్వరలో మీ దగ్గరకు వస్తాడు. వచ్చేసి తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేస్తాడు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.